ఇక కార్మికులు కోరుకున్నటువంటి మార్పుతో సింగరేణి ఎన్నికల్లో సిఐటియు విజయం సాధించబోతుందని ఆ యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. బుధవారం జరిగిన సింగరేణి ఎన్నికల పోలింగ్ సరళిని పర్యవేక్షించిన రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ యూనియన్ గెలుపు పట్ల ధీమా వ్యక్తం చేశారు. గతంలో గెలిచిన ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, టీబీజీకేసీ యూనియన్లు అవినీతి కార్యక్రమాలతో సింగరేణిని భ్రష్టు పట్టించాయని ఆరోపించారు. ఈ నేపథ్యంలో మార్పును కోరుకుంటూ కార్మికులు సిఐటియుకు మద్దతుగా నిలిచినట్లు చెప్పుకొచ్చారు.
సింగరేణి ఎన్నికల్లో మార్పు కోరుకుంటా ఉన్నారు. అక్కడ టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ నుంచి వచ్చినట్టే సింగరేణిలో ఏఐటీసీని, టీజీబీ కేసుని, ఐఎన్టీయూసీ ఓడించి ఉదయించే గుర్తుకేసి సి సిఐటిని గెలిపాలనుకుంటున్నారు. దురదృష్టం ఏంటంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం ఐఎన్టీయూసీ, ఏఐటీసీ గతంలో గెలిచి ఉన్నాయి. కార్మికులను ద్రోహం చేసిండ్రు, వందల కోట్లు సంపాదించిండ్రు. మెడికల్ బోర్డులో అవినీతి సృష్టించిందే ఏఐటీసీ. ఆ ఏఐటీసీ తోటి నిన్నటి దాకా అధికార సంఘంగా ఉన్న టీజీబీ కేసు పొత్తు కలిసి ఇలా సిఐటిని ఓడించాలని కంకణం కట్టుకుంటున్నారు. ఇలా అధికార పార్టీ ఐఎన్టీ కాంగ్రెస్ గెలిచి ఐఎన్టీయూసీ గెలిపించాలని ఇలా వాళ్ళు కూడా వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. కార్మికులు కార్మికులంతా తాగుబోతులు చేసి అవినీతి సొమ్ముతో మళ్ళీ గెలిచి కార్మికులు మరొకసారి దోచుకోవడం కోసం మళ్ళీ విపరీతంగా ఖర్చు పెట్టి గెలవాలనుకుంటున్నారు. కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్న కార్మిక సోదరులారా, నిజాయితీగా మీకోసం పోరాడి నాలుగు సంవత్సరాలు మీ వెంటే ఉండి సొంతింటి పథకం కోసం కానీ, బినామీ పేర్లు మార్పు కోసం కానీ, నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల వయసు పెంచడం కోసం కానీ, గోదావరి నీళ్ళు మంచినీళ్ళు ఫిల్టర్ వాటర్ వాస్త వ్యవస్థ కోసం కానీ, ప్రమోషన్ పాలసీ కానీ, కోల్ ఇండియాలో ఉన్న మొత్తం అన్ని క్యాడర్ స్కీమ్స్ అన్ని అమలు కోసం కానీ సిఐటియు నిరంతరంగా పోరాటం చేస్తుంది. నిజాయితీగా ఉండే సిఐటియుని ఉదయించే సూర్యుని గుర్తుకేసి మీరు అందరూ గెలిపించి అఖండ విజయం అందించాల్సిందిగా అన్ని డివిజన్లో సిఐటి ఐదు డివిజన్లు మంచిగా ఉంది. అందుకే అన్ని డివిజన్లో కూడా సిఐటి గెలవబోతోంది. మార్పు కార్మిక వర్గం కోరుకుంటున్నారు. ఆ మార్పులో మిగతా వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాల్సి సిఐటి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.